ట్రిప్కి వాళ్ళల్లో ఉన్నటువంటి నాయకుల మీద ప్రెషర్ పెడుతుంది.
హ్మ్.
ఇప్పుడు jagan ఓడిపోతే కనుక నాకు తెలిసి రాయలసీమలో ఉన్నటువంటి ఒక సెక్షన్, ఇప్పుడు మొన్నటిసారి ఉంది తెలుగుదేశం ఓడిపోగానే ఏమైంది, రాయలసీమలో ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు, సూరి లాంటి వాళ్ళు వచ్చి బీజేపీలో చేరారు.
హ్మ్. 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 చేరారు. అవును.
అట్లాగే రేపు వైసీపీ వాళ్ళు వచ్చి బీజేపీ షెల్టర్ తీసుకోవాల్సి వస్తుంది, వీళ్ళు దెబ్బ కొట్టేటటువంటి సందర్భం.
అవును. హ్మ్. అదే అదే అలా జరిగితే గన ప నిర్వీర్యం అంటాం.
కాబట్టి అదే ఆ టైపులో చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది.
వైసీపీ నిర్వీర్యం అంటారు. హ్మ్.
అదే సందర్భంలో ఇటు పక్కన ఏది తెలుగుదేశం పార్టీ కూడా వాళ్ళని తీసుకోవాలని ప్రయత్నిస్తుంది కదా, అక్కడ క్లాష్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
కూటమిలో ఉండకుండా ఉంటే గనక బీజేపీ పూర్తిగా లాక్కోగలుగుతుంది, కానీ కూటమిలో ఉంటే గనక బీజేపీ కంటే వాళ్ళు లాక్కుపోతారు.
హ్మ్. హుహు.
అందువలన అక్కడ తేడా ఉంటుంది.
హుహు. అంటే minority vote bank, S C, S T vote bank ఎప్పుడు బీజేపీకి దూరంగానే ఉంటాయి. వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు అనేది. అంటే కొంతమంది యాక్సెప్ట్ చేయరు. పూర్తి స్థాయి ఓట్ బ్యాంక్ అనేది. వైసీపీకి ఆ వైసీపీ ఆ ఓట్ బ్యాంకే పరిమితం అవుతదా? రేపు పొద్దున్న ఆ ఓట్ బ్యాంక్ ఎవరికెళ్తది?
అది ఓట్ బ్యాంకుని చీల్చేయడం అనేది అసాధ్యం. నాయకుల్ని తెచ్చుకోవచ్చు కానీ ఓట్ బ్యాంకులు చీల్చాలంటే ఆ బలమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉండాలి.
అదే అండి. హ్మ్.
ఆ బలమైన ఇన్ఫ్లుయెన్స్ ఏం చేయగలుగుతారు వీళ్ళు అనేటువంటిది అది రెండు వేల ఇరవై తొమ్మిదిలో చూడాలి.
రెడ్డి సామాజిక వర్గం టర్న్ తీసుకునే అవకాశం ఏమన్నా ఉంటదా?
సాదా అప్పుడు వీళ్ళు రెడ్డిని పెడితే ఏమన్నా ఆలోచించాలి.
వైసీపీ ఓటమి పాలైతే?
బీజేపీలో అట్లా రెడ్డిని ఎక్కడ ముందు పెడతారు వాళ్ళు,
హ్మ్. వాళ్ళది బీసీ నినాదం అనుకుంటా కదా!
అది కదా.
వాస్తవానికి. మళ్ళీ బీసీ నాయకుడిని అన్న
అంటే వాళ్ళ ఆలోచన మేబీ ఫ్యూచర్లో కనుక ఒకవేళ jagan ప్లేస్ ఆక్యుపై చేసుకోవడానికి అవకాశం ఉందంటే రెడ్డిని పెడతారేమో,
ఎందుకంటే ఇప్పుడు కమ్మని పెట్టారు కాబట్టి అధ్యక్షురాలుగా.
అప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళని తీసుకొచ్చి పెడతారేమో తెలియదు కదా.
మేబీ హ్మ్. పెట్టినా పెట్టొచ్చు. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి?